మన క్రైస్తవుల్లోనే ఒకరోజు ఒకరు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య పెళ్లికి డేట్ కావాలి అన్నారు. అది నాకు బిజీ షెడ్యూల్. సరే బిజీ షెడ్యూల్ అయినా కూడా మన సంఘస్థులు కదా పోనీలే అని చెప్పేసి నేను డేట్ ఇచ్చాను. డేట్ ఇస్తే కాసేపటి తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు. ముందు ఓకే అనేసి తీసేసుకున్నారు, మళ్ళీ ఫోన్ చేశారు. మళ్ళీ ఫోన్ చేసి అన్నయ్య ఇంకో డేట్ ఏమీ లేదా అన్నారు. ఏ నాయన ఈ డేట్లో మీకు ఏం లోపం వచ్చింది, ఈ డేట్లో మీకు ఏం ఇబ్బంది వచ్చింది, నేను వస్తాను కదా అన్నాను. మీతో పాటు అమావాస్య కూడా వస్తుంది అన్నయ్య అన్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలా? అమావాస్య లేని మరో డేట్ ఇవ్వాలా? ఇదే డేట్ చక్కగా తమిళనాడు పోయి అక్కడ సేవ ప్రారంభించి తమిళనాడులో ఇదే డేట్ నేను ఇచ్చాను అనుకోండి, అక్కడ ఉన్న సంఘానికి పండగ చేసుకుని మరీ తీసేసుకుంటారు. ఎందుకంటే జస్ట్ బోర్డర్ దాటితే అమావాస్య సూపర్ ఫేమస్ అక్కడ. తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజే బళ్ళు కొంటారు, అమావాస్య రోజే కార్లు కొంటారు, అమావాస్య రోజే ఇల్లు ఓపెనింగ్ పెట్టుకుంటారు, అమావాస్య రోజే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి అమావాస్య సెంటిమెంట్ అద్భుతంగా పండింది, మనకు అమావాస్య ఎండింది. అందుకే నాకు మండింది. నేను డేట్ ఇవ్వనని చెప్పాను. అసలు మీ పెళ్ళికే రాను దౌర్భాగ్యులారా, మీరు కూడా సంఘానికి రాకండి చండాలులారా. ఎన్ని రోజులుగా మీకు వాక్యాన్ని బోధిస్తున్నా మీకు బుర్ర పని చేసి చావట్లేదు. మీరు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు వెలుగులోకి వస్తారు? అదే అమావాస్య రోజు గుండె జబ్బు వస్తే ఏం చేస్తావు? అంబులెన్స్కి ఫోన్ చేస్తావా వద్దంటావా? ఆ అంబులెన్స్ వస్తే మీకు మంచి జరిగినట్టే కాదా? మంచి జరిగినట్టేనా? ఆ రోజు నీకు హాస్పిటల్లో చావు తప్పి బతికి బయటకు వస్తే అమావాస్య రోజు మంచి జరిగిందంటావా చెడ్డ జరిగిందంటావా? కదా. ఒకవేళ తప్పు చేయండి నువ్వు అమావాస్య రోజు పుడితే ఏంటి పరిస్థితి? పుట్టినరోజు చేసుకోవడం మానేస్తావా? అమావాస్య కూడా ఈ సృష్టిలో ఒక భాగం, అదేం పెద్ద సమస్య కాదు. అదేం పెద్ద ప్రాణాలు పోయేదేమి కాదు. పౌర్ణమి సృష్టిలో భాగమే, అమావాస్య సృష్టిలో భాగమే, వెలుగు చీకటి రెండూ సృష్టిలో భాగాలే. దాన్ని మనం ఎందుకు అంత దారు దారుణంగా చూడాలి అని అంటే, జబ్బు చచ్చిపోతాయి, అన్నీ చచ్చిపోతాయి. జబ్బు ఉన్నంతకాలం అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సమయానికి మంచి పెడతాం, సమయానికి చెడ్డ పెడతాం, సమయం చెడ్డదంటాం, సమయం మంచిదంటాం. జబ్బు మనకి జబ్బు.